తీవ్రవాద చర్యలకి పాల్పడి ఆ ప్రదేశ్ నుంచి పారిపోయినటువంటి వాళ్ళని వదిలేసేది కాంగ్రెస్ సర్కార్. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడెక్కడో బ్రతికేస్తారు. దానికి సజీవ సాక్ష్యం రాయచోట్ల అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ హయాంలో ఏది అద్వానీని చంపడానికి కుట్ర పన్నిన వాళ్ళు, మూడు నాలుగు చోట్ల దేశంలో బాంబు పేలులు సృష్టించినటువంటి వాళ్ళు. అప్పుడు వీళ్ళని అనుమానితులుగా ఐడెంటిఫై చేసిన దొరకలేదు అన్నటువంటి పేరుతో ఫైల్స్ క్లోజ్ చేశారు. అట్లాంటి వాళ్ళందరినీ ఎతికి పడుతోంది ప్రస్తుతం మోడీ సర్కార్ వచ్చాక. అందువల్లనే రాయచోటిలో ఉన్నటువంటి వాడిని కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం పట్టుకుంది, అదే కదా చెప్పుకొచ్చింది. ఆ తర్వాత వాళ్ళ భార్యల్ని వాళ్ళని ఆంధ్రప్రదేశ్ పోలీసులు పట్టుకున్నారు. మెయిన్ వాళ్ళు రెండేళ్లని రెండు నెలల నుంచి అక్కడ నిఘా వేసి మరీ పట్టుకున్నారు. అంత జాగ్రత్తగా స్కెచ్ వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు అట్లాంటిదే మహారాష్ట్రలో ఆరిఫ్ ఖాన్, వీడు ముప్పై రెండేళ్ళు, పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై రైట్స్లో కీలకమైనటువంటి నిందితుడిని అరెస్ట్ చేశారు. వాడు అప్పటి నుంచి పరారీలో ఉన్నటువంటి.